శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ధనుస్సు రాశి మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా ఉండబోతుంది? ధనుస్సు అగ్నితత్వం గల రాశి. మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒక్క పాదం ధనుస్సు రాశి. మొన్ననైనా రీసెంట్గా ధనుసు రాశి వారికి మనకు ఏలినాటి శని ఏలినాటి శని అనేది కూడా పూర్తి అయిపోయింది. ఏలినాటి శని పూర్తయినా కూడా ఇంకొక సంవత్సరం తర్వాత, సంవత్సరం తర్వాత మళ్ళీ వీళ్ళకు అర్ధాష్టమ శని మొదలవుతుంది. కంపల్సరీ ఏలినాటి శని కంప్లీట్ కాగానే అర్ధాష్టమ శని అందుకుంటుంది. అర్ధాష్టమ శని తర్వాత కొద్ది రోజులల్లో మళ్ళీ అష్టమ శని అందుకుంటుంది. ఇట్లా రకరకాలుగా ఉంటుందండి. కాబట్టి శని ఎప్పుడు మూడు రకాలుగా బట్టి పీడిస్తుంటాడు. ఒకటి అర్ధాష్టమ శనిగా, ఒక అష్టమ శనిగా, మూడోది ఏలినాటి శనిగా మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటారు. ఈ అర్ధాష్టమ శని, అష్టమ శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మనకు పీడిస్తే, ఈ అష్టమ శని ఏడున్నర సంవత్సరాలు పీడిస్తుంది. కాబట్టి నీ అనేది నా ఆలోచన ఏంటంటే, కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారైనా శని హోమం జరిపించుకుంటే మీకు తప్పకుండా మేలు జరుగుతుందని నా అభిప్రాయం. నేను ఏదైనా కూడా అక్షర సత్యంగా నేను నిజం చెప్తున్నాను, మంచి జరుగుతుందండి జీవితకాలంలో ఒక్కసారి. అది ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవడానికి ఉండదు. శని కుంభరాశిలోకి ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. ముప్పై సంవత్సరాల తర్వాత శని కుంభరాశిలోకి వచ్చాడు, ఇప్పుడే చేసుకున్నది ఎవరు ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు, తప్పులేదు, మంచి జరుగుతుందండి. శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నప్పుడు మనం అతన్ని ధ్యానిస్తూనే ఉండాలి ఎప్పటికీ. ఇప్పుడు ఈ నెల ఇరవై మూడో తారీఖున శని త్రయోదశి అండి. ఇలాంటి శని త్రయోదశి ఇంత చక్కటిది ఈ కుంభరాశిలో ఉన్నది మళ్ళీ మళ్ళీ మనం చూడలేము, రాదు అది ముప్పై ఏళ్లకు అసలు ఇప్పుడేనండి శని భగవానుడు కళ్ళు తెరిచేది ఇక్కడే. శని త్రయోదశి నాడు ఎవరెవరు శనిని ఆరాధిస్తున్నాడు, నన్ను ఎవరైతే ఆరాధిస్తున్నో వాళ్ళని చూస్తారు. ఖచ్చితంగా శనీశ్వరుడు అట్లా అలాగే ఉంటాడండి. ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్ వెళ్ళాము, ఫంక్షన్ వెళ్ళినప్పుడు నీకు తెలియకుండా అతన్ని పిలిచాడు, ఇతన్ని తెలియకుండా అతన్ని పిలిచాడు. ఇప్పుడు ఉదాహరణకి ఇంటి పక్క పక్క ఇల్లు ఉన్నాయనుకోండి, ఓ ఒక ఫ్రెండ్ నీకు ఫ్రెండ్ అయ్యాడు, అతని వాళ్ళ అమ్మాయి పెళ్లి చేస్తుంటే నువ్వు వెళ్ళావు, నీ ఇంటి పక్క అయినా కూడా అతనికి ఫ్రెండ్, ఇద్దరు కలిసి వెళ్ళారు, అంటే వేరు వేరుగా వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ కూర్చున్నారు. కూర్చున్నాక ఈ పక్కన ఉన్న ఆయన మన ఇంటి పక్క అయినా కాబట్టి మనం చూసి మొహం చాటేసుకున్నాం అనుకోండి, అతను ఎంత బాధపడతాడు, అబ్బా వీడు ఇట్లా చేస్తున్నాడు, ఇతను అతన్ని చూస్తున్నాడు, ఇతన్ని ఇతన్ని చూసి మాట్లాడుతున్నాడు, ఇద్దరికి పరస్పర విరుద్ధం. అప్పుడు తనకు ఒక బాధ, పక్కనున్న ఆయనకు బాధ. అంటే ఫస్ట్ ఏంటంటే ఏజ్లో ప్రిఫరెన్స్ ఇవ్వాలి మనం. పెద్ద ఏజ్ వాళ్ళను చిన్న వాళ్ళు పలకరించాలి, ఇది ధర్మం, రూల్.
ఈయన పెద్ద ఏజ్, కాస్త పెద్ద ఆయన, ఈయన చిన్నగా చిన్న ఏజ్ అతను. సార్ నమస్తే సార్, మరి మీరు మీరు కూడా ఇతని ఫంక్షన్కి వచ్చారు సార్, నేను మీ తెలుసు కదా అంటే అట్లా మాట్లాడుకుంటే కొంచెం సంతోషం. ఏం పట్టించుకున్నట్టుగా ఈడ చూస్తూ ఆడ చూస్తుంటే ఏముంటుంది? ఆయన మనసులో పెట్టుకోడా రేపు పొద్దున రేపు పొద్దున ఇంటి పక్క ఇల్లు ఆయన వీడు వీడికి బాగా ప్రౌడ్ ఎక్కువగా ఉంది అనుకుంటారు. అదే పెద్దవాళ్ళ మీద చిన్నవాళ్ళు కాళ్ళ మీద కాలు వేసుకున్నా కూడా తప్పేది తెలిసినటువంటి వాళ్ళ దగ్గర. తెలియని వాళ్ళంటే అది వేరండి. ఇప్పుడు నేను ఇంటి పక్కకు ఉన్నారు, ఆయన తెలుసు, ఆయన ముందు నువ్వు కాళ్ళ మీద కాలేసుకొని కూర్చున్నావు అనుకోండి, కొంచెం ఫీలింగ్ అనేది ఉంటుంది కదా. శనీశ్వరుడు ఇలాంటి వాటిని అసలు ప్రోత్సహించాడు, అసలు ఎవ్రీథింగ్ ప్రోత్సహించాడు, డ్యామేజ్ చేస్తాడు లైఫ్ని. ఎప్పుడైనా చెప్తున్నానండి, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే డబ్బు మనకొచ్చి ఒక చిన్న స్థాయి నుండి ఒక పెద్ద స్థాయికి డబ్బు సంపాదించినటువంటి అహం కానీ ఆ అవి ఆ అహంకారమైనటువంటి మాటలు కానీ శనికి నచ్చవు, శనికి నచ్చవండి. నువ్వు డబ్బుతో నీకు అహం, గర్వం, కళ్ళు నెత్తి మీదకి ఎక్కా అనుకోండి, శనీశ్వరుడు ఏం చేస్తాడంటే తన కాలుతో అనగదొక్కుతాడు. ఎస్, అందుకే ఎంత ఎదిగినా ఒదిగి ఉండమని మనకు శాస్త్రాలు పురాణాలు మనకు బోధిస్తున్నాయి. ఎంత ఎదగైనా ఎంత ఎత్తుకైనా ఎదగండి, కానీ పెద్దవాళ్ళను గౌరవించండి, మీకంటే పెద్దవాళ్ళను గౌరవించండి. అదొకటి. ఆహా, మనం ఇంకొకటి, నేను మంగళవారం ఉపవాసం ఉంటాను, నేను శనివారం ఉంటాను, నేను సోమవారం ఉంటాను, నేను గురువారం ఉంటాను ఉపవాసం. ఉపవాసము ఫాస్టింగ్ ఉండడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. చెప్తున్నాను కదా, మనం ధర్మంగా ఉండాలి అంతే. నేను నేను కోరుకునేది అదేనండి. నువ్వు నాన్ వెజ్ తింటావా, చికెన్ తింటావా, మటన్ తింటావా, ఏదైనా చేయి, కానీ ధర్మాన్ని కాపాడండి. ఎస్, ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. నువ్వు భగవంతుని ఈ విధంగా ఫాస్టింగ్లో ఉండి అతన్ని చేయకండి. ఇక్కడ ఈ విధంగా చేసుకుంటూ నువ్వు చేసేది గొడవలు పెట్టించే కార్యక్రమాలు కావచ్చు, చెప్పలేము. అసూయ ఉండొచ్చు, నీలో అహం ఉండొచ్చు. మనం ఎన్ని దేవుళ్ళకి ఆరాధించినా ఏమి ఇవ్వడండి భగవంతుడు, ఏ మాత్రం ఇవ్వడు, తీసి పడేస్తాడు. అందుకే మనం ఫాస్టింగ్ ఉన్నా ఉండకపోయినా ధర్మాన్ని కాపాడుతూ పది మందికి మేలు జరిగే విధంగా, మన ద్వారా ఏదైనా మంచి జరిగే విధంగా ఉంటే చేయండి. అది భగవంతుడికి ఇష్టం, చాలా ఇష్టం. ఖచ్చితంగా మిమ్మల్ని బాగుపరుస్తా. అది నేను ఎంతో మందికి చెప్పాను, ఎంతో మంది నేను చెప్పినటువంటి బాటలో నడిచారు. ఈరోజు కోట్లు సంపాదించి కోటీశ్వరులుగా చలామణి అవుతుంది. అవునండి, మనం ఏది తిన్నా, మనం ఆహారపు అలవాట్లు ఏది తిన్నా ఏది చేసినా మనకి ఏ ఇబ్బంది లేదు. కానీ మనం మాత్రం నిజాయితీగా ఉండాలి, ఉంటే మంచిదండి. నా ఒక ఉద్దేశం ఏంటంటే వెజిటేరియన్ ఎక్కువగా తినడానికి ప్రయత్నించండి.
వెజిటేరియన్ ఫుడ్ మంచి మీకు బాగుంటుంది. నాన్ వెజ్ను నిదానంగా దాన్ని అవాయిడ్ చేయండి. కుటుంబం నుంచి నిదానంగా నిదానంగా అవాయిడ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకసారి కాకుండా నిదానంగా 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 దాన్ని అవాయిడ్ చేసుకోండి. చేస్తే చాలా చాలా మేలు జరుగుతుందండి. నేను ఒక ఒక ఆవిడకు ఒక అమ్మాయికి జాబు కావాలని ట్రై చేస్తుంది. అమ్మాయికి గవ్వలేస్తే శనీశ్వరుని యొక్క అనుగ్రహం లేదు, ఇటు సుబ్రహ్మణ్యేశ్వరుని అనుగ్రహం లేదు. ఒకటే చెప్పాను, అమ్మ నీకు ఇష్టమైనటువంటి ఒక ఆహారం చెప్పమ్మంటే చికెన్ తింటాను. చికెన్ నాన్ వెజ్ మొత్తానికి ఆపేసాయి, మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ ఆపేసేయమ్మా అని చెప్పాను. ఫైవ్ ఇయర్స్ దానిక నువ్వు ఏం తినకు, నేను చెప్పినట్టు చేసుకో అని చెప్పాను. వాస్తవానికి ఏంటంటే ఆవిడ మాట ఇచ్చింది, కట్టుబడి ఉంది, మీరు చెప్పినట్టుగానే నేను చేస్తాను సార్ అని చేసింది, జాబ్ వచ్చేసింది అమ్మాయి. అంటే చెప్తున్నా అందరికీ ఉంటుందంటే అందరికీ కాదు, మన జాతకాన్ని బట్టి మనకి తాళపత్ర గ్రంథాలలో చూసి దాని ప్రకారం ఇస్తారు. అసలు దీనికి దానికి అసలు డిఫరెంట్ గానీ మరి ఆ అమ్మాయికి ఎందుకు అక్కడ ఆ విధంగా ఉందో, ఏమైనా గత జన్మలో దోషం, కర్మలు, ఫలాలు ఏదైనా ఉంటే తెలిసిపోతుంది దాంట్లో. ఆవిడకాలు రాసి పెట్టుంది, నేను నిమిత్త మాత్రమే, నేనే నేను మధ్యవర్తినే, తాళపత్రాలకు మధ్యలో నేను ఉంటాను, నేను దీన్ని అర్థం చేసుకొని మీకు చెప్తాను అంతే. ఆ గ్రంథాలు రాసినోడు ఎక్కడున్నారు, ఎవరు ఎక్కడ ఎవరు రాశారనో మనకు తెలియదు. దాని హిస్టరీ దాని గురించి నేను చెప్పగలుగుతాను. మా గురువుగారి దగ్గర నుండి నేను డూప్లికేషన్ తీసుకున్నాను, డూప్లికేట్ తీసుకున్నాను. గురువుగారికి ఎక్కడి నుండి వచ్చాయని కూడా మాకు తెలియదు, మేము అడగలేదు. గురువుగారు కూడా వేరే దగ్గర నుండి తీసుకోవచ్చు, వాళ్ళ పూర్వీకుల నుండి ఏమన్నా ఉంటే తీసుకోవచ్చు. ఏదైనా కూడా ఒక తాళపత్రం అక్కడనే క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ మాకు ఇవ్వడానికి కష్టం కదా. అందుకే దాన్ని డూప్లికేట్ చేసి మాకు ఇవ్వడం జరిగింది. వాటి మీద రాయించి చక్కగా చేయించి రాపించి ఇచ్చారు. దాని ప్రకారం మేము చూసి మీకు కొన్ని వేల పత్రాలు ఉంటాయి నా దగ్గర, దాని ప్రకారం నేను చూస్తాను, జాతకాన్ని మొత్తం పరిచయం చేస్తాను. ఒక పేరును మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఫిక్స్ చేస్తే చాలా మంచి మంచి అద్భుతాలు జరుగుతాయి పేరులో. జాతక కుండలిని బట్టి గ్రహాలకు సంబంధించినటువంటి కాస్మిక్ ఎనర్జీ పెరగడానికి దానికి సంబంధించిన కొన్ని కొన్ని రెమెడీస్ చెప్తారు, వాటిని చేసుకోండి, చక్కగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. ధనుసు రాశి వారికి ఈ మార్చి మాసంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అద్భుతాలు చోటు చేసుకుంటాయి. ఎందుకంటే గురువు మరియు బుధుడు పంచమ స్థానంలో, శని మరియు కుజ కుజుడు శని శుక్రుడు కుజుడు మూడవ స్థానంలో, రాహు చతుర్థంలో రవితో కలిసి ఉన్నాడు, కేతు దశమ స్థానంలో ఉన్నారు. ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అభావనం ఐదుగా ఉందండి. అంటే ఇవన్నీ పిండి కొట్టినట్టుగా నేను అన్ని ఏ టు జెడ్ మొత్తం క్షుణ్ణంగా చూస్తాను కాబట్టి మనకి ఈజీగా తెలుస్తుంది ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, వాటి యొక్క స్థితిగతులు ఏంటి, మీ జాతకం ఎలా ఉంది, మీ బర్త్ నంబర్ ఏంటి, డెస్టినీ నంబర్ ఏంటి, రాశి ఏంటి, నక్షత్రం, లగ్నము, మీ హస్తరేఖలు ఏం చెప్తున్నాయి, గవ్వలు ఏం చెప్తున్నాయి, తాళపత్రాలు ఏం చెప్తున్నాయి. సో ఎవ్రీథింగ్ మొత్తం కూడా మీ పేరు ఎన్ని డిగ్రీస్లలో ఉన్నాయి, ఇవన్నీ చూసి ఒక్కసారి మంచి టైం తీసుకొని సెట్ చేసి ఒక్క పేరు కనుక వాళ్ళకి ఇస్తే వారి జీవితం రెండు సంవత్సరాలు కానీ సంవత్సరంన్నర కానీ ఈ మధ్యకాలంలోనే సెటిల్మెంట్ అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. అది ఉద్యోగమైన, వ్యాపారమైన, చదువు అయినా ఏదైనా కానివ్వండి, మంచి జరిగే బాధ్యత నాది, నేను చేస్తాను. కాబట్టి అవకాశాలన్నీ ఎప్పుడు మన కళ్ళెదుట కనపడవండి. మనం వాటి కోసం వెళ్ళాలి. వెళ్ళి అవసరమైతే వాటిని తీసుకుని మనం హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సిందే. కానీ అవి అవే వస్తాయని మాత్రం అనుకుంటుంది మనం ఎప్పుడైనా కూడా. నీ అవసరం ఉంది కాబట్టి నువ్వు వెళ్ళాలి, నీకు ఆకలి అవుతుంది కాబట్టి నువ్వే హోటల్కి వెళ్ళి భోజనం చేయాలి. నువ్వు బయటికి వెళ్ళావు, ఇంట్లో ఉంటున్నావు, ఇంటికి వస్తావు. వేరే వేరే కాడికి ఎక్కడికైనా ఎగ్జామ్ రాయబోయినావు, ఎక్కడికైనా బయటికి ఎక్కడికైనా వెళ్తావు, నీకు ఆకలి అవుతుంది. ఆకలి అయినప్పుడు నువ్వు హోటల్ వెతుకుని వెళ్ళి తినేసి రావాలి, అంతే. ఆ హోటల్ నీ దగ్గరికి రాదు. కాబట్టి మన అవసరం కాబట్టి మనం వెళ్ళక తప్ప దానిలో నామూషి ఎందుకండి? ఎవరో ఏదో అనుకుంటారని మనం ఎందుకు అది చేయాలి? మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి, కష్టపడాలి, చదవాలి, బాగుపడాలి, వ్యాపారాలు చేయాలి, ఉన్నతంగా జీవించాలి, పది మందికి సహాయం చేయాలి. మనం అందరికీ చేయాలి, పది మందికి సహాయం చేయాలి. ఆ పది మంది కూడా మనకు శత్రువులైనా మంచిదే. మనం మన కర్తవ్యం, మనం బాగుపడుతున్నాం, పది మందికి పది మంది సహాయం చేసాం, వాడు మంచివాడా చెడ్డవాడా అనేది అవసరం లేదు, మనకు చూడని అవసరం లేదు. మన యందు మనం చేస్తే మంచిది, అంతే. కాబట్టి ధనుసు రాశి వారు ఒక్కసారైనా మీ పేరును మూడు వందల అరవై డిగ్రీల కోణంలో పేరును సరి చేసుకుంటే మీ జీవితం బాగుపడుతుందని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.